ఈరోజు మార్వాడి గోబ్యాక్ సంబంధించినటువంటి ఉద్యమానికి సంబంధించిన విషయంలో మనతో పాటు విశ్వకర్మ నాయకులు ఉన్నారు. అన్న, ఈరోజు మీరు వృత్తికి సంబంధించినటువంటి అంశంలో మా వృత్తి కోల్పోతున్నాము, మా వృత్తిని కాపాడండి, మా మాకు బతుకుతెరువు చూపించాలని చెప్పేసి మీరు రోడ్ ఎక్కితే మార్వాడికి సంబంధించిన వ్యక్తులు ఏమంటున్నారంటే మతాన్ని తీసుకొస్తున్నారు. ఈ మార్వాడి గోబ్యాక్ అనే వాళ్ళు ఎవరు కూడా హిందువులు కాదు, వాళ్ళు హిందుత్వాన్ని వ్యతిరేకం ఇచ్చే వాళ్ళు మాత్రమే ఇట్లా అంటున్నారు అంటారు. మీరు హిందువులేనా అసలు?
మేము హిందువులమే, మేము హిందువులమే. మేము మతం గురించి మాట్లాడట్లేము, ఓన్లీ మా కులం గురించి మాట్లాడుతున్నాము, మా వృత్తి గురించి మాట్లాడుతున్నాము. మేము విశ్వబ్రాహ్మణం, మా ఏ ఐదు పంచవృత్తులు మాయి పంచవృత్తులం కాబట్టి మాకు వృత్తి అనేది లేకుండా చేస్తున్నారు ఈ మార్వాడీలు వచ్చిన తర్వాత. మార్వాడీలు వచ్చి ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క మండలం, ప్రతి ఒక్క జిల్లాలలో వాళ్ళు షాపులు పెట్టి మాకు పనులు లేకుండా చేస్తున్నారు. వాళ్ళు షాపులు పెట్టి వాళ్ళు సామాను అమ్ముకునేదే కాకుండా వాళ్ళ షాపుల్లో వాళ్ళ మనుషుల్ని పెట్టి మేము ఒకవేళ ఏమైనా మాకు పనులు వస్తే మేము కస్టమర్ని తీసుకుపోయి మేము సామాను కొందామని తీసుకుపోతే వాళ్ళు మమ్మల్ని పక్కా జరిపి వాళ్ళతోటి డైరెక్ట్ మాట్లాడి మాకు పనులు లేవు, పనులు రాకుండా చేస్తున్నారు. అదే పని వాళ్ళ మనుషుల్ని పెట్టి వాళ్ళు చేస్తున్నారు. అట్లా అంతేకాకుండా వాళ్ళ టింబర్ డిపోలలో కూడా మిషన్లు చేసి మేమన్నా కస్టమర్ కట్టె కోసం మేము కస్టమర్ని తీసుకపోతే ఆ కస్టమర్ని చిన్న పక్కకు పిలిపించి వాళ్ళు పని మంచిగా చేయరు, అది చేయరు, ఇది చేయరు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళతోటి డైరెక్ట్ మాట్లాడుకొని అట్లా పని లేకుండా చేస్తున్నారు. అంతే అదే కాకుండా ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో వాళ్ళ షాపులు ఇలా తయారైనాయి. తయారయ్యి మాకు వృత్తి లేకుండా పని లేకుండా చేస్తున్నారు. పని చేసుకుందామంటే పని లేదు. కడుపు కడుపు కాల్చుకొని ఆడ ఊర్లలో పని లేదని చెప్పేసి హైదరాబాద్కి వచ్చినాం. హైదరాబాద్కి వస్తే కూడా హైదరాబాద్లో కూడా పనులు లేకుండా చేస్తున్నారు. గల్లీ గల్లీకి షాపు, గల్లీ గల్లీకి టింబరు, ప్రతి ఒక్క పని వాళ్ళే చేస్తున్నారు, ప్రతి ఒక్కటి వాళ్ళే చేస్తున్నారు. మాకు వచ్చిన పనులు కూడా మేము సామాన్ కోసం పోతే అది కూడా ఊడగుంజుకుంటున్నారు. అంతే. అది మాకు మాకు దయచేసి మాకు దయచేసి మన రాష్ట్ర ప్రభుత్వము ఎమ్మటే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు దయచేసి దండం పెట్టి చెప్తున్నాము, మా విశ్వబ్రాహ్మణులను మా విశ్వకర్మలను దయచేసి మాకు పనులు దొరికేటట్టు చూడండి.
కిరాణా షాప్ పెడతారు, కిరాణా షాప్ తర్వాత
మేము వాళ్ళని సామాన్లు అమ్ముకోవద్దని చెప్పట్లేము, వాళ్ళ పని వారు చేసుకోమను, మా పనిని ఎందుకు చేయాలి మీరు? మా పని మేము చేసుకుంటాము. మా పొట్ట కొడుతున్నారు, చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది? దయచేసి రేవంత్ రెడ్డి సారు దయచేసి మీరు మాకు కల్లా కొంచెం గమనించి దీనికి ఒక ఎంక్వైరీ చేసి చూసి మాకు పని కల్పించాలని కోరుతున్నాము. జై విశ్వకర్మ.
అంటే హిందూ హిందుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా, అంటే మేము సనాతనవాదులం, మేము హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం ఇక్కడ అని చెప్పేసి బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఏదేమైనా కూడా హిందుత్వాన్ని కాపాడుతున్నారంటే మీరేమైనా హిందుత్వాన్ని చెడగొడుతున్నారా, హిందుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారా?
మేము హిందువులం అండి, హిందువులమే, వాళ్ళు కూడా హిందువులే, కానీ హిందుత్వాన్ని కాదు. దీనికి ఏంటంటే వాళ్ళు వచ్చిన పని ఏంటంటే మెల్లగా వచ్చి ఒక కిరాణా షాప్ పెట్టుకుంటారు. ఆ కిరాణా షాప్ తర్వాత ఏం చేస్తారంటే మెల్లగా ఒకటి చెప్పుల షాప్ అని దూసుకొస్తారు. మెల్లగా చెప్పుల తర్వాత మిఠాయి దుకాణం తోలుకొస్తారు. ఆ మిఠాయి దుకాణం కూడా మళ్ళీ పానీపూరి పెడతాడు. మళ్ళీ మెల్లమెల్లగా ఒకటి ఇంకొకటి ఒకటి ఒకటి welding shop, steel shop, glass shop, ఇవన్నీ వ్యవస్థ మొత్తం ఈ తెలంగాణలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణుల వ్యవస్థ మొత్తం వాళ్ళే చేస్తే మేము ఎక్కడ పోవాలండి? మా పరిస్థితి ఏంటి? సరే చేసుకుంటున్నారు, మెటీరియల్ అంటే అమ్ముతున్నారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, వడ్డీకి చారణ వడ్డీ పావుల వడ్డీకి తెచ్చుకొని మీరు వ్యాపారాలు చేసుకుంటున్నారు, చేసుకోండి. కానీ మీరే వర్కులు చేయిస్తే మా విశ్వబ్రాహ్మణులను యావత్ సృష్టికర్తలు విశ్వబ్రాహ్మణులు వీరి వీరి పరిస్థితి ఈరోజు భిక్షాటన లాగా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగితే మేము ఏం చేయాలండి? అందుకే ఈరోజు శాంతి నిరాశ కోసము శ్రీకాంత్ చారి దగ్గరికి వచ్చి ఇక్కడ నిరసన జరిపి జరగడం జరిగింది. అందుకే అంటున్నా, హిందువులమే, హిందువును కాపాడడానికి మేము హిందూ దేశంలోనే ఉన్నాము, హిందువులమని చెప్పి చెప్తున్నానండి.
అంటే వాళ్ళ షాపులలో మీకు పని చేసుకోవడానికి అవకాశం కల్పిస్తే సరిపోతుంది అంటారా?
వాళ్ళు షాపులో పని చేయండి, మేము ఆల్రెడీ మేము షాపులు పెట్టుకొని మేము ఉన్నాము. కానీ మేము మెటీరియల్ కానీ పోతే ఆ మెటీరియల్ ఇచ్చినాక నెంబర్లు తీసుకొని ఆ కాంట్రాక్ట్ డైరెక్ట్ ఆ కస్టమర్లతో డైరెక్ట్ మాట్లాడి వాళ్ళు సరిగా పనులు చేయరు, మా దగ్గర ఉన్నారు రాజస్థానీలు అని చెప్పి నా దగ్గర ప్రూఫ్.